Praise the lord. ఆదికాండము 30వ అధ్యాయం 21వ వచనం మనం చూసినట్లయితే, యాకోబు లేయాల కుమార్తె దీనా, ఒక్కతే కుమార్తె, వాళ్ళకి 11 అన్నదమ్ములకి ఒక్కతే సహోదరి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే యాకోబు బేతేలుకి వెళ్లకుండా షెకెం అనే ఊరికి వెళ్తాడు. దేవుని చిత్తం లేకుండా మనం వేసే ప్రతి అడుగు కూడా మనకి నిరుత్సాహాన్ని తెచ్చిపెడుతుంది. ఇక్కడ షెకెం అనే ఊరికి వెళ్ళిన తర్వాత దీనా ఆ ఊరు చూడడానికి కొంతమంది ఆ దేశపు కుమార్తెలతో కలిసి వెళ్తుంది. చూడండి, తనకి 11 మంది అన్నయ్యలు ఉన్నప్పటికీ తల్లిదండ్రులు ఉన్నప్పటికీ ఎవరు అనుమతి తీసుకోకుండా ఆ ఊరు చూడడానికి వెళ్ళింది. చూడండి, ఎప్పుడైతే యవన కుమార్తెగా ఉన్న తిను చాలా అందమైన కన్యక అయినప్పటికీ ఊరు చూడడానికి వెళ్ళినప్పుడు ఆ షెకెము రాజు కుమారుడు తన్ని మోహించి పాడు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు కూడా అనేక మంది యవనస్తులు, సహోదరులు, సహోదరులు ఎంతోమంది ఈరోజు ఎన్నో చోట్లకి వెళ్ళకూడని చోట్లకి వెళ్ళి తమ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. దేవుడు మాట్లాడుతున్నాడు మీ అందరితో. ఈరోజు దేవుడు మిమ్మల్ని అడుగుతున్నాడు, మీరు ఏ ప్లేసులకి వెళ్తున్నారు, ఎక్కడ చూస్తున్నారు, ఏమి వింటున్నారు? దేవుడు మనల్ని తప్పకుండా ఒకరోజు లెక్కలోకి అవన్నీ వస్తాయండి. మన మాట కూడా లెక్కలోకి వస్తుందని దేవుడు చెప్తున్నారు. కాబట్టి మనం దేవుని చిత్తానుసారంగా అడుగులు వేస్తున్నామా, లోకానుసారంగా అడుగులు వేస్తున్నామా? దీనా చూడండి, ఈ దీనా ఆ ఊరు చూడడానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అన్నయ్యలిద్దరూ హంతకులుగా మారారు. ఆ ఊరినంతా నాశనం చేశారు. తండ్రికి ఎంతో దుఃఖాన్ని మిగిల్చింది, తల్లికి ఎంతో రోదాన్ని మిగిల్చింది దీనా. మరి మనం కూడా ఈరోజు చూసినట్లయితే ఎంతోమంది బిడ్డలు తల్లిదండ్రుల మాటకు అవిధేయులై తమ ఇష్టానుసారమైన జీవితాలు బ్రతుకుతూ ఉన్నారు. చూడండి, మన యవన కాలం నా ఇష్టం నా చిత్తం అని చెప్పి మనం వెళ్ళినట్లయితే ఆ ఇష్టాన్ని దేవుడు ఒకరోజు మనకు శిక్షగా వస్తుందండి. నా ఇష్టం కాదు, దేవుని చిత్తంగా మనం అడుగులేసినప్పుడు ఆశీర్వదించబడతాము. చూడండి, దేవుడు ఎంతగానో మనల్ని ఈరోజు కాపాడుచున్నాడు. అయినప్పటికీ లెక్కలేనితనం, గర్వం, అసూయ, స్వార్థం పెరిగిపోయి ఎంతో భయంకరంగా బ్రతుకుచున్నారు. స్కూల్కి వెళ్ళే పిల్లల నుంచి యవన కాలం పిల్లల వరకు వారు మాట వినలేని వారుగా ఉంటున్నారు. చూడండి, ఎంత అవిధేయులుగా దేవుని మందిరానికి రాకుండా దేవుని మందిరంలో ఉండవలసిన యవనస్తులు వెళ్ళకూడని చోట్లకు వెళ్ళి దేవుని నామానికి అవమానం తెస్తున్నారు. అలాగే తల్లిదండ్రులకి అవమానం తెస్తున్నారు. మనం అలా ఉన్నట్లయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడే సరి చేసుకొని మీ జీవితాన్ని దేవునికి అప్పగిస్తే ఒక రూతు లాంటి జీవితాన్ని దేవుడు తప్పకుండా ఇస్తాడు. మన ఇష్టానుసారంగా మనం అడుగులు వేయకూడదు, ఆయన చిత్తానుసారంగా అడుగులు వేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ దీనా చూడండి, తనకి తెలియని వారితో స్నేహం చేసి వెళ్ళింది. మనకు తెలియని వారితో ఎక్కువ మనం సంభాషించకూడదు, మాట్లాడకూడదు. ఎందుకంటే దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందరని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యంతోనే వారి నడతలు సరిచేసుకుంటారని దేవుడు వాక్యంలో చెప్తున్నారు. మరి మన నడతల్ని మనం కనిపెడుతున్నామా? మన ఆలోచనలు, మన తలంపులు దేవునికి అంగీకారములుగా ఉన్నాయా? ఒకసారి ఆలోచించండి. లేదంటే దేవుని ఉగ్రత మన మీదకి వస్తుంది. యవనేచ్ఛల నుండి పారిపోమని దేవుడు చెప్తాడు. యోసేపు చూడండి, ఎంత పాపం ఎదురైనప్పటికీ అక్కడ నుండి ఆయన పారిపోయాడు. అందుకే దీవించబడ్డాడు యోసేపు. కానీ మనం ఈరోజు పాపాన్ని ఎదిరించలేక, పాపం నుండి మనం పాపాన్ని విడిచిపెట్టలేక మన జీవితాలు మనమే నాశనం చేసుకుంటున్నాం. ఒక్కసారి ఆలోచించండి, యవన బిడ్డలకి దేవుడు మాట్లాడుతున్నాడు. యవన బిడ్డలతో మీరందరి జీవితాలు ఎలా ఉంటున్నాయి, ఎలా నడుస్తున్నాం? తల్లిదండ్రులను బాధ పెట్టేవారుగా ఉంటున్నామా, ఎలా ఉంటున్నామో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే మన జీవితం మనకి తెలుసు అండి, దేవుడికి కూడా తెలుసు. ఎవరు చూడట్లేదులే అని మనం సినిమాలకి వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా సమస్తము ఆయన కనుదృష్టి లోకం అందంతటా ఉన్నది. కాబట్టి ఆయన ప్రతి విషయం చూస్తారు. ప్రతి విషయానికి మనం లెక్క అప్ప చెప్పాలి. ప్రతి విషయానికి మనం లెక్క అప్ప చెప్పాలి. కాబట్టి యవన బిడ్డలు యవన కాలాన్ని కాపాడుకోవాలని ప్రసంగిలో కూడా ఉంటుంది కదా, నీ ఇష్టానుసారంగా నీ కోరిక చెప్పున నువ్వు సంతోషించి ఆనందించు, కానీ వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోకి తెచ్చునని జ్ఞాపకం చేసుకొని ప్రసంగి సొలొమోను గారు చెప్పారు. కాబట్టి యవన బిడ్డలుగా ఉన్న మీరందరూ ఒకసారి మీ జీవితాలు సరి చేసుకోవాలని, మీ హృదయాలు మార్చుకోవాలి, మీ తలంపులు మార్చుకోవాలి, దేవుని మందిరాలకి వెళ్ళాలి, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, లోకాన్ని ప్రేమించకుండా వ్యర్థమైన వాటిని చూడకుండా దేవుని వైపు చూసేవారిగా మీరందరూ ఉండాలని దేవుడు మిమ్మల్ని కోరుకుంటున్నాడు. కాబట్టి తప్పకుండా దేవుని మార్గంలో మీరు నడవాలని నేను ఆశిస్తున్నాను. దేవుడు కొన్ని మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.